Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్తీగా గోధుమ రవ్వ బెల్లంతో కేక్ ఎలా చేయాలో చూద్దామండి. ఈ విధంగా చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు అస్సలు గుర్తుపట్టరండి. ఎందుకంటే ఈ కేకు నార్మల్ కేక్ లాగే చాలా అంటే చాలా స్పంజీగా వస్తుంది. చూసారు కదా ఎంత స్పంజీగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో చాలా టిప్స్ ఉన్నాయి. ఆ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి చేశారంటే మీరు కూడా మంచి పర్ఫెక్ట్ healthy cake అయితే టేస్ట్ చేయొచ్చు. చూసారు కదా ఎంత స్పంజీగా వచ్చిందో. మైదా పిండితో మానేసి ఇక ఈ విధంగా గోధుమ రవ్వతోనే cakes ట్రై చేయండి. అయితే ఈ simple and tasty healthy cake ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకోవాలి. గోధుమ రవ్వ అంటే ఉప్మా చేసుకుంటారు కదండి, అదే అండి. తర్వాత దీనిలోకి 3/4 కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. అలాగే 3/4 కప్పు పెరుగును కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పాలు పెరుగులోకి రవ్వ బాగా కలుపుకున్న తర్వాత దీనిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవడం వలన రవ్వ చక్కగా ఈ విధంగా నానుతుందండి. చూసారు కదా, పాలు పెరుగు పీల్చుకొని రవ్వ కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ రవ్వని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా రవ్వ మిశ్రమం మొత్తం తీసుకున్న తర్వాత దీనిని బాగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 3/4 కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా, ఒక హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2-3 స్పూన్స్ పాలని యాడ్ చేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. తర్వాత దీనిలోకి ఒక స్పూను వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కేక్ బ్యాటర్ని 3 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. 3 బౌల్స్ తీసుకొని దానిలోకి ఈక్వల్గా ఈ కేక్ బ్యాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక స్పూను కోకో పౌడర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉండలేం లేకుండా కలుపుకోవాలి. అలాగే వేరొక బౌల్లోకి డైరీ మిల్క్ చాక్లెట్ అండి, ఏదైనా మిల్క్ చాక్లెట్ యూస్ చేయొచ్చు, లేదంటే డార్క్ చాక్లెట్ అయినా సరే యూస్ చేయొచ్చు. ఈ విధంగా రెండో బౌల్లోకి చాక్లెట్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
అలాగే మూడో బౌల్లో మాత్రం ఏమీ యాడ్ చేయకూడదండి, ఎందుకంటే దానిలో మనం ఆల్రెడీ వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకున్నాం కాబట్టి అదే ఫ్లేవర్తో ఉంచేసుకోవాలి. ఇప్పుడు కేక్ మౌల్డ్ని గ్రీస్ చేసుకొని ముందుగా కోకో పౌడర్ కలుపుకున్న కేక్ బ్యాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. అలాగే దీనిపైన డైరీ మిల్క్ చాక్లెట్ మిక్స్ చేసుకున్నాం కదండి, ఆ కేక్ బ్యాటర్ని యాడ్ చేసుకొని ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఈ విధంగా ట్యాప్ చేయడం వల్ల మనకి లేయర్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే వెనిలా ఫ్లేవర్లో ఉన్న కేక్ బ్యాటర్ని పైన లేయర్ లాగా యాడ్ చేసుకొని దీన్ని కూడా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ మౌల్డ్ని మనం ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి పెట్టుకోవాలి. దీనిపైన గార్నిషింగ్ కోసం కొద్దిగా టూటీ ఫ్రూటీని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. చూసారు కదండి, 15 మినిట్స్ బేక్ చేసుకుంటే ఈ విధంగా బేక్ అవుతుంది. మళ్ళీ మూత పెట్టుకొని మరొక 15 మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. చూడండి, ఓవరాల్గా హాఫ్ అన్ అవర్ అయితే మనకి కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోతుంది. ఏదైనా టూత్ పిక్తో చెక్ చేస్తే ఈ విధంగా టూత్ పిక్ ఏమి అంటుకోకుండా వస్తే బేక్ అయిపోయినట్టే. వెంటనే ఆ కేక్ టిన్ని మాత్రం పక్కకు తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీనిపైన ఒక నాప్కిన్ని వేసుకొని బాగా కూల్ అయిన వరకు దాన్ని అలాగే ఉంచేసేయాలి. చూసారు కదండి, కేక్ ఈ విధంగా కూల్ అయిన తర్వాత మాత్రమే ఎప్పుడైనా సరే డిమోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ని నైఫ్తో మెల్లగా అడ్జస్ట్ చక్కగా ఈ విధంగా రిమూవ్ చేసేస్తే మనకి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఈ కేక్ మౌల్డ్ని టర్న్ చేసుకొని 2-3 సార్లు ట్యాప్ చేస్తే మనకి కేక్ ఈజీగా రివర్స్ అయిపోతుంది. చూసారు కదండి, మనం బటర్ పేపర్ కూడా యూస్ చేయకపోయినా సరే కేకు చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూసారు కదా, ఎంత చక్కగా మనం రవ్వతో చేసిందైనా సరే ఎంత చక్కగా పొంగుతూ వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, చాలా హెల్తీ కదా. మీరు కూడా మీ పిల్లల కోసం ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. అంతే అండి, ఈ కేక్ని చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇక నుంచి మైదా పిండితో మానేసి ఈ విధంగా గోధుమ రవ్వతో ట్రై చేసేయండి. చూడండి, మనం వేసుకున్న 3 ఫ్లేవర్స్ కూడా ఎంత చక్కగా లేయర్స్ లాగా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.